Hello hello అన్న, చేతులు మార్చి. Right, very good. నా వార్డు నెంబర్ రాచాల వార్డు నెంబర్లు ఎక్కడ ఉన్నా ఇక్కడ రావాలండి.
నూతనంగా ఎన్నుకోబడినటువంటి వార్డు మెంబర్లు, ఎస్ఐ గారితో వాళ్ళు వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచ్ గారు, మల్కాపురం ఓటో కమిటీ డైరెక్టర్ గొప్ప బాలయ్య గారిని
సార్ మాట్లాడండి సార్, మీరు ఈ కార్యక్రమం సార్ రెండు నిమిషాలు హెల్మెట్ గురించి అవేర్నెస్ గురించి మాట్లాడుతున్నారు సార్. హెల్మెట్ పెట్టుకోవాలని అవేర్నెస్ అంటే అవగాహన సార్. మాట్లాడండి సార్.
జత ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వెయిట్ చేయండి బ్రదర్.
సో అందరికీ నమస్కారం. నేను అడ్డాకులు ఎస్ఐని. సో ఇంతమంది గ్యాదరింగ్ నాకు ఎక్కడ దొరకరు. ఫస్ట్ టైం ఈ మీ విలేజ్ లో పండుగ ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు డిస్టర్బ్ చేయను ఎక్కువసేపు. ఇది ఎందుకోసం అంటే మనకు మీరంతా ప్రతిరోజు మీ వెహికల్స్ మీద తిరుగుతుంటారు, బైకులు కానీ కార్లు కానీ.
సరేలే.
సో ఎవ్రీ ఇయర్ మనకు గవర్నమెంట్ జనవరి 1 నుంచి 31 వరకు రోడ్డు ప్రమాదాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది మీరు దయచేసి మీరు మీకు ఇన్కన్వీనియన్స్ గా భావించకుండా మీ లోపల అవేర్నెస్ కోసమనే ఇది చెప్తున్నా నేను. ఏంటంటే ప్రతిరోజు మనం మన పిల్లలు పోతుంటారు, మనల్ని ఇంట్లో పెద్ద దిక్కున్న ప్రతి ఒక్కరు పోతుంటారు రోడ్ల మీద. ప్రతి ఇంట్లో బైకులు ఉంటాయి, కార్లు ఉంటాయి. మీరు రోడ్డు మీద పోయేటప్పుడు అదేవిధంగా మనకి ఇంకోటి ఏంటంటే హైవేకు ఆనుకొని ఉన్న విలేజ్లు ఉన్నాయి. హైవే నుంచి మనం ఇప్పుడు మహబూబ్నగర్ పోవాలన్నా హైదరాబాద్ పోవాలన్నా మీరు నేషనల్ హైవే ఎక్కాల్సి వస్తుంది. సో అట్లా మనం రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు హెల్మెట్ ఎవరు ధరిస్తలేరు. హెల్మెట్ ఏముందిలే, హెల్మెట్ పెట్టుకోకుంటే ఏమైతుంది అంటే మనకు హెల్మెట్ పెట్టుకోకుంటే యాక్సిడెంట్ అయితే మనిషి లోపల ఇంపార్టెంట్ పార్ట్, వైటల్ పార్ట్ అంటారు, అతి ముఖ్యమైన మెదడు మనకు. ఎందుకంటే మన శరీరం లోపల ఏ పని చేయాలన్నా మనం ఆకలైతే మనకి ఏం తెలపాలని చెప్పినా, మనం ఒక చేతిలో పని చేయాలన్నా, ఒక వెహికల్ నడపాలన్నా, ముందు చూడాలన్నా మన మైండ్ పని చేయాలి. సో దానికోసం మనకు అతి ముఖ్యమైనది ఏంటంటే మెదడు అన్నట్టు. సో మెదడుకు గాయమైతే మన శరీరము స్పందించదు. అందుకోసం చాలా మంది యాక్సిడెంట్ తలకు గాయం అయితే కోమాల్లో పోయినా అంటారు. కోమాల్లో పోతే కనీసం డాక్టర్ కు కూడా రెస్పాండ్ కాని పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి ఇదంతా కామన్ గా ఎట్లయితుందంటే మనకు హెల్మెట్ పెట్టుకోకుంటే ఏమైతే తలకు బరువు చెమట వస్తుంది అట్లా ఆలోచిస్తారు. కానీ హెల్మెట్ ప్రతి ఒక్కరు ధరించాలి. హెల్మెట్ ధరిస్తేనే మీరు సురక్షితంగా మీ ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు టెక్నాలజీ పెరిగింది, ఫోన్ చేస్తుంటారు. ఇంట్లోకి వెళ్ళి పోయిన మనిషి మన పిల్లవాడు కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, వెళ్తాడు దూరం పోతాడు, మాపునారు పోతున్న పని మీద ఫోన్ చేస్తుంటారు. ఒకనొక టైంలో ఫోన్ కలవకపోతే ఎంబడే మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఎటు పోయాడు అని చెప్పేసి, బైక్ మీద పోయి ఉదయం అనగా పోయాడు ఇంతవరకు లేదు. సో ఇవన్నీ టెన్షన్స్ ఉంటాయి. కాబట్టి మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఆధారపడి ఉంటుంది మన మీద. కాబట్టి మన ఫ్యామిలీ ముఖ్యము. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి హెల్మెట్ ధరిస్తారని నేను అనుకుంటున్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన హైవే మీద హైవే అప్రోచ్ అయినప్పుడు రాంగ్ రూట్ పోవద్దు. ఎక్కువసేపు చెప్పను, 2 నిమిషాలే కంప్లీట్ చేస్తా. రాంగ్ రూట్ ఒకటి పోవద్దు. అదేవిధంగా రాంగ్ సైడ్ ఓవర్టేక్ చేయొద్దు. నేషనల్ హైవే మీద మనకు 2 వీలర్స్ లైన్ ఉంటుంది, ఆ లైన్ లోపలనే మీరు ప్రయాణం చేయాలి. రోడ్డు మధ్యలో సెల్ ఫోన్ మాట్లాడుకుంటే ఇట్లా పెట్టుకొని పోతుంటారు, ఒక చేత్తో హ్యాండిల్ పెట్టుకొని సెల్ ఫోన్ ఇట్లా పట్టుకొని పోతుంటారు. ఇవన్నీ నువ్వు సెల్ ఫోన్ మాట్లాడుతుంటే నీ కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. సో కాబట్టి మొబైల్ ఫోన్ వాడకుండా డ్రైవింగ్ చేయండి. అదేవిధంగా మద్యం తాగి వాహనం నడపొద్దు. మద్యం తాగి కూడా వాహనం నడపొద్దు. మనకి ఏమవుతుందంటే మద్యం తాగి వాహనం నడిపితే ఏమవుతుందంటే మనకు మెదడు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దానివల్ల నీ శరీరం అనేది కంట్రోల్లో ఉండదు, నీ మైండ్ సెట్ అనేది. సో దానివల్ల మనకి ఏమవుతుందంటే దాని మీద ప్రభావం చూపించడం వల్ల తూలడం జరుగుతుంది. సో ఆ తూలే క్రమంలో నువ్వు 50 స్పీడ్ 100 స్పీడ్ లో పోతుంటావు. 100 స్పీడ్ పోతే ఆటోమేటిక్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ పాటిస్తారని చెప్పి కోరుకుంటున్నారు. Thank you very much. Hello. So అదేవిధంగా మీరు దాన్ని చూస్తూ రెండు మాటలు మీరు కూడా. నెక్స్ట్ ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేస్తే ఏమవుతుందంటే మన బండి మీద ఇద్దరు కూర్చోనికనే ఎలిజిబుల్. పోలీసు వాళ్ళు ఏదో ఫైన్ వేస్తారనే దాని గురించి కాన్సన్ట్రేట్ చేయొద్దు.
అది స్కిడ్ అయింది బ్రదర్, మళ్ళీ తప్పుగా అనుకోకండి.
పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తే 100 రూపాయలు వేస్తారు హెల్మెట్ పెట్టుకోకుంటే. కానీ హెల్మెట్ పెట్టుకోకుంటే ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం మీకు ప్రాణహాని ఉంటుంది.
స్కిడ్ అయినట్టు కిందికి పడ్డది కొంచెం.
సో దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించాలి, ఆల్కహాల్ తీసుకోకుండా డ్రైవింగ్ చేయాలి, రాంగ్ రూట్ లో ప్రయాణం చేయొద్దు, రాంగ్ రూట్ ఓవర్టేక్ చేయొద్దు. సో ఇవన్నీ జాగ్రత్త. సెల్ ఫోన్ డ్రైవింగ్ అసలే చేయొద్దు, సెల్ ఫోన్ మాట్లాడుతూ. సో ఇవన్నీ పాటించి మీరు రోడ్డు భద్రత గురించి అవగాహన కలిగి ఉంటారని కోరుకుంటున్నా. Thank you very much.
Okay, welcome sir. మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించి ఆ యొక్క రోడ్డు భద్రత వార్షికోత్సవాల శుభ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు sir. Right sir, thank you sir, welcome sir.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. మొదటి స్థానంలోనూ కాసినేని రాజా చౌదరి గన్నవరం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, కృష్ణా జిల్లా అండి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హలో శివజత కె రమేష్ గారు గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలా.
హలో, మన గ్రామంలో జరుగుతున్నటువంటి చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఇది 6వ జత. దీని తర్వాత ఇంకొక జత మాత్రమే పోటీ ఉంటుంది. ఆ జతతో ఎద్దుల బండలాడు పోటీలు, రాచాల గ్రామ జాతర రెండు కూడా కంప్లీట్ కాబోతున్నాయి. ఈ 4 రోజుల పాటు గ్రామంలో శాంతి భద్రతలు పర్యవేక్షిస్తున్నటువంటి అడ్డాకుల మండల పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా 4 రోజుల పాటు విద్యుత్ సరఫరాలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా చూస్తున్నటువంటి విద్యుత్ సిబ్బంది కూడా రాచాల గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా.
ఆడ ఇదా ఇక్కడ ఆడ వెంకటరామారావు వాళ్ళు ఉంటారు ఇక్కడ పిలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి.
మన గ్రామంలో ఈ ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమం 2007వ సంవత్సరంలో ప్రారంభమై ఈ రోజు వరకు 20 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాయి. ఈ 20 సంవత్సరాల పాటు మన గ్రామంలో ఈ చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి విధంగా ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. అందుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలకు ఆర్థిక దాతలుగా ఉన్నటువంటి వారందరూ కూడా 20 సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని ఆదరించినటువంటి భక్తులకు, అభిమానులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ కరెంటు ఉన్నటువంటి లైన్లు కట్టెలు పట్టుకోకండి, అవి లూజ్ అవుతున్నాయి. ఆ వైరుని పైన కట్టెలు పట్టుకోకండి, వైరు లూజ్ అవుతుందమ్మా, కట్టెలు పట్టుకోకండి. 4 రోజుల పాటు జరిగినటువంటి జాతర కార్యక్రమాలు నేటితో ముగియబోతున్నాయి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా
మరి అదేవిధంగా ఈ 4 రోజుల పాటు కూడా మన గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షిస్తూ ముందుండి
కె రమేష్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు చివరి వారు బయలుదేరాలండి. కె రమేష్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు బయలుదేరావాలి.
ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ నడిపించిన గ్రామ సర్పంచ్ బోయపల్లి రాజన్న గారికి, ఉప సర్పంచ్ కృష్ణారెడ్డి గారికి మరియు వార్డు మెంబర్లందరికీ, వారందరినీ తన అనుభవంతో వారందరికీ దిశానిర్దేశం చేస్తూ కార్యక్రమాలను దిగ్విజయంగా జరగడానికి కృషి చేసినటువంటి మాజీ సర్పంచ్ పాశం తిరుపతి అన్న గారికి మరియు అదేవిధంగా గ్రామ పెద్దలు
ఉత్తనూరు ఫస్ట్ ప్లేస్ వచ్చిలేవా? ఉత్తనూరు ఫస్ట్ ప్లేస్.
గౌని చెన్నారెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించినటువంటి దాతలతో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం జరగడానికి శారీరక శ్రమ చేసినటువంటి యువకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్యక్రమం జరగాలంటే ఒకరి వల్ల కాదు, అందరూ కలిస్తేనే అవుతుంది. కాబట్టి ఆ విధంగా చేసేది తక్కువ మంది అయినా ఆ తక్కువ మంది కలిసి దిగ్విజయం చేసినందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చివరి వారు అన్న రామాయణంలో ఆలస్యం చేయవద్దు, దయచేసి మీరు కారు కట్టుకొని బయలుదేరావాలన్నా. రామాంజనేయులు గారదిన వస్తారు అన్న, ఆలస్యం చేయవద్దు, ఎందుకంటే లైటింగ్ కూడా ఫెయిల్యూర్ అవుతుంది, సహకరించాలి మీరు. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి ఈ జత 2 నిమిషాల 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 4వ స్థానానికి కూడా ఇప్పటివరకు మొదటి స్థానంలో కాసనేని రాజా చౌదరి గన్నవరం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, జూనియర్ అభయత్ ఉగ్రతేజ గిత్త మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. రెండవ స్థానంలో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె అఖండ బోడిగిత్త రెండవ స్థానం. మూడవ స్థానంలో ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి మూడవ స్థానం. నాలుగవ స్థానంలో రామ్ సుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. కె రమేష్ గారు రేసు గుర్రం రెబల్, రేసు గుర్రం రెబల్ సిద్ధంగా రావాలండి.
తదుపరి పూజా కార్యక్రమానికి గ్రామ పెద్దలు, రాచల గ్రామ పెద్దలతో పాటు మన గ్రామానికి కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు ఎవరైనా ఉన్నట్లయితే తదుపరి పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
చివరి జత 7వ జత పూజా కార్యక్రమానికి రాచాల గ్రామ పెద్దలతో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ సర్పంచులు, వేరే గ్రామాల చింగరాల, పుట్టపల్లి, ఇంకా ఎవరైనా వేరే ఇతర గ్రామాల సర్పంచులు వచ్చినట్టయితే వారందరూ కూడా డోకూరుతో పాటు ఇంకా ఎవరైనా సర్పంచులు వచ్చినట్టయితే వారందరూ కూడా తదుపరి పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందే తెలియజేస్తున్నాం.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 3 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. 3 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 4వ స్థానానికి.
మరొకసారి దాతలను గుర్తు చేసుకుందాం. ఈ రోజు జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమం 20వ సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాయి. ఈ సందర్భంగా మొదటి బహుమతి దాత అయినటువంటి గౌని మాధవరెడ్డి గారికి ధన్యవాదాలు. రెండవ బహుమతి దాత అయినటువంటి గౌని సువర్ణ ఆంజనేయ సార్ గారి కుటుంబ సభ్యులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మూడవ బహుమతి దాత అయినటువంటి అన్న బాల లక్ష్మణ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాలుగవ బహుమతి దాత అయినటువంటి క్రీస్తు శేషులు కౌకుంట్ల నారాయణ గారి కుమారులకు, మరి అదేవిధంగా ఐదవ బహుమతి దాతలు గొల్ల చిన్నతిమ్మన గారి కుమారుడు రోగులమోహన్ రాములు గారికి, వారి కుమారుడు విజయ్ గారికి, మరి అదేవిధంగా ప్రోత్సాహక బహుమతి దాత మందడి రాములు గారి కుమారులైనటువంటి మందడి చిన్నారాయణ ఎర్రబాబు గారికి, వారితో పాటు మరొక ప్రోత్సాహక బహుమతి చింతల కృష్ణయ్య గారు వారి కుమారులు, వారితో పాటు తన వంతుగా 5,000 సహకరించినటువంటి బాల చిన్నమ్మ నారాయణ గారి దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వీరితో పాటు అనంత లక్ష్మమ్మ స్మారకార్థం మన గ్రామంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించుకున్నాం. వారి తల్లిదండ్రుల పేరు మీదుగా రంగారెడ్డి అయ్యగారు అంటే చాలా గ్రామంలో చాలా మందికి తెలుసు. రంగారెడ్డి గారి దంపతుల పేరు మీదుగా వారి కుమారుడు 1,00,000 రూపాయలతో కబడ్డీ టోర్నమెంట్ కు ఆర్థిక సహకారం అందించారు. అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ పాశం క్రీస్తు శేషులు పాశం చెన్నమ్మ సంటెన గారి స్మారకార్థం వారి కుమారులు వాలీబాల్ కు 30,000 రూపాయలు బహుమతి ప్రదానం చేశారు. వారితో పాటు మిగతా ఆర్థిక దాతలకు ధన్యవాదాలు. అదేవిధంగా Rachala premier league cricket tournament కూడా నిర్వహించుకోవడం జరిగింది. దానికి ఆర్థిక సహకారం అందించినటువంటి దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. నాలుగవ స్థానానికి ఈ జత 3 నిమిషాల 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 నిమిషాల 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
మరి అదేవిధంగా దేవాలయ అభివృద్ధికి తన వంతుగా సహకారం అందిస్తున్నటువంటి గౌని చెన్నారెడ్డి గారికి మరియు గౌని వంశస్థులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 4 నిమిషాల 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో చివరి జత వారు కె రమేష్ గారు సిద్ధంగా రావాలని ద్వారదిన్ని వేసుకుర్రం రెబల్ బయలుదేరాలని
తదుపరి
అనంతపురం జిల్లా వారు. సమయం 5 నిమిషాలండి.
పూజా కార్యక్రమానికి రాచాల గ్రామ పెద్దలు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఇతర గ్రామాల సర్పంచులు మీ తర్వాతి పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
తర్వాత
జర మమ్మల్ని కూడా తీద్దాం. మేము ఉన్నప్పుడు ఏం తీసాము కాదు, జాగ్రత్త చేయబోతుంది. అసలు తీస్తున్నా 22 ఇయర్స్ సంవత్సరం 22 ఇయర్స్ అది వాడికి.
చిత్తాలు ఎద్దుల తిరుగుతాడు. ఎద్దుల మడి అట్లా ఇట్లా తిరుగుతూ కొంచెంసేపు నీట్గా తీస్తాడు.
తీ.
ఎద్దు పక్కన.
మన గ్రామంలో
నా రమ్మంటారు జత రమ్మని చెప్తున్నా. రామాంజనేయులు గారు గణ దినోత్సవాలు.
గత 4 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు పర్యవేక్షిస్తున్నటువంటి అడ్డాకుల పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మన గ్రామం నుంచి.
సమయం 4 నిమిషాలండి.
అదేవిధంగా విద్యుత్ శాఖ వారికి కూడా విద్యుత్ సరఫరాలో ఎలాంటి అవాంతరాలు లేకుండా ఎల్లవేళలా అందుబాటులో ఉన్నందుకు వారికి కూడా రాచాల గ్రామం తరఫున
సల్మాన్ రాజ్, సల్మాన్, మీరు వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి.
తదుపరి
గోపాలకృష్ణ గారు
పూజా కార్యక్రమానికి గ్రామ పెద్దలు అందరూ పేరు పేరున గ్రామ పెద్దలందరూ రావాల్సిందిగా తెలియజేస్తూ, వారితో పాటు వివిధ గ్రామాల సర్పంచులు కూడా పూజా కార్యక్రమానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సమయం 3 నిమిషాలండి. లైన్ టచ్ కావాలండి.
హలో,
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. సమయం ఆఖరి 2 నిమిషాలు. మీరు వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి.
మన గ్రామంలో 20 సంవత్సరాల పాటు జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగుడు కార్యక్రమాలకు 20 సంవత్సరాలలో
హెల్పర్ శివరాములు గారు ఎక్కడ రావాలండి? లైటింగ్ ఏర్పాటు చేయాలా? త్వరగా రావాలా? లైటింగ్ శివరాములు గారు దయచేసి త్వరగా రావాలి.
18 సంవత్సరాలు
మీరు ఎక్కడ ఉన్నా కూడా.
మన గ్రామంలో జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమాలు 20 సంవత్సరాలు కొనసాగితే అందులో 18 సంవత్సరాల పాటు ఈ ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమానికి ఎంపీఆర్ గా వ్యవహరిస్తున్నటువంటి
చివరి జత కె రామాంజనేయులు గారు, కె రమేష్ గారు, గానదిన్నే ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు. రేసు గుర్రం రెబల్ రావాలి, జత రావాలి.
ఎద్దుల బండలాగు పోటీలకు ఎంపీఆర్ గా వ్యవహరించిన 18 సంవత్సరాల పాటు ఎంపీఆర్ గా వ్యవహరించిన వెల్టూరి శ్రీనివాస్ గారికి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేసినా కూడా ఎక్కడ ఉన్నా ఎన్ని పనులు ఉన్నా ఈ రోజు అన్ని పనులు వదులుకొని ఎంపీఆరింగ్ చేయడానికి 18 సంవత్సరాల పాటు ఎంపీఆర్ గా విధులు వ్యవహరించినటువంటి వెల్టూరి శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ ఎద్దుల బండలాడు కార్యక్రమాలకు
సమయం ఒకే ఒక్క నిమిషము 40 సెకండ్లండి.
ఎద్దుల యజమానులకు సమాచారం ఇచ్చి మా గ్రామానికి వచ్చే విధంగా చేస్తున్నటువంటి గిడ్డాయి నాయుడు గారికి కూడా రాచాల గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
30 సెకండ్లు, 20 సెకండ్లండి. 19 నిమిషాల 45 సెకండ్లు, 10 సెకండ్లండి. 5 సెకండ్లు క్రాసా గౌరవ రైట్ అండి. జత 10 పట్టెలు పూర్తి చేసి సమయం ఉండంగానే పోటీ నుంచి వైదొలగడం జరిగింది. ఈ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో ఉందండి. లాగిన దూరం 2000 అడుగులండి. m గోపాలకృష్ణ గారు, పెద్దవర గ్రామం, చిన్నంబాయి మండలం, ఫ్రం వనపర్తి జిల్లా. చివరి జత వారు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె మండలం, గార్లదిన్నె ఫ్రమ్ అనంతపురం జిల్లా. రేసు గుర్రం రేబల్ బయలుదేరాలండి.
మరి అదేవిధంగా
రేసు గుర్రం రేబల్ బయలుదేరాలండి.
జాతర కార్యక్రమాలకు సంబంధించి మాకు
అన్న రేసు గుర్రం రేబల్ అనే చెప్తాను.
బ్యానర్లు వేయడంలో.